Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఒకటో భాగాన్ని వినేద్దాం. ఉదయం పది దాటినా ఇంకా లేవలేదా మహారాణి గారు అంటూ మనవరాల గురించి అడుగుతుంది తులసమ్మ తన కోడలైన రుక్మిణిని. నీకు తెలియందా అత్తయ్య, దానికి కాపలాగా వాళ్ళ నాన్న అక్కడే కూర్చుని ఎవరినైనా దాని రూమ్లోకి వెళ్ళనిస్తేనే కదా అని కాఫీ ఇస్తూ అంటుంది. మీ ఆయన ఒకడు కొడుకుల మీద కసుబుసుమంటాడు, కానీ కూతురునేమో నెత్తిన వెక్కించుకుంటాడు అని కొంచెం గట్టిగానే అంటుంది తులసమ్మ. అబ్బా నానమ్మ, ఈరోజు సండేనే కదా, కొంచెంసేపు పడుకోనివ్వు దాన్ని, ఏమవుతుంది అంటూ హాల్లోకి వస్తారు చందు, పృథ్వీ. మీరు మాట్లాడకండిరా ఎదవల్లారా, మీరందరూ ఇలా వెనకేసుకుని వస్తారు కాబట్టే అది అలా తయారైంది. అది తానా అంటే మీరు తందానా అంటూ ఎగురుతారు అంటూ తిట్టేస్తుంది ఇద్దరు మనవల్ని. ఏమైంది నానమ్మ, అంత కోపంగా ఉన్నావు అంటాడు ఆదిత్య. ఏం లేదన్నయ్య, మనవరాల్ని పొద్దున్నుండి చూడలేదు అని అందరి మీద చిందులేస్తుంది నానమ్మ అంటూ నవ్వుతాడు చందు. ఓ అదా, టైం అవుతుంది కదా లేస్తుందిలే అంటూ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే కిందికి వస్తున్న చెల్లిని చూసి, బయటికెళ్ళకు, అల్లరి చేయకు, కాసేపు చదువుకో, టీవీ ఎక్కువ చూడకు అని చెప్పి, బయట ఏమైనా గొడవలు చేశావో ఈసారి చెల్లివని కూడా చూడకుండా జైల్లో పెట్టేస్తా అంటూ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆదిత్య అలా వెళ్ళగానే, చూడు నాన్న, అన్నయ్య ఎంత పెద్ద లిస్టు చెప్పాడో, నన్ను జైల్లో పెట్టేస్తాడంట అని కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్తుంది మాధవ్ గారికి పక్కనే కూర్చుని. పోనీలే అమ్మా, సాయంత్రం వస్తాడు కదా, అప్పుడు వాడికి మనమే పనిష్మెంట్ ఇద్దాం అంటూ మనవరాలకి వత్తాసు పలుకుతాడు కృష్ణారావు. లవ్ you తాతయ్య, లవ్ you నాన్న అంటూ గారాలు పోతుంది మన హీరోయిన్. బాగుందండి, ఇంట్లో అందరూ దానివైపు చేరే దానికి ఏ పని రాకుండా చేసేస్తున్నారు అంటుంది తులసమ్మ. పోనీలేవే చిన్న పిల్ల అంటూ సర్ది చెప్తాడు కృష్ణారావు. I love you నానమ్మ అంటూ నానమ్మ దగ్గర చేరి అల్లరి చేస్తూ కోపాన్ని మరిపించేస్తుంది సాధ్వి మన హీరోయిన్. మనవరాలు చూసి మురిసిపోతుంది తులసమ్మ. ఇంతలో రుక్మి గారు వచ్చి, సాధ్వి ఈ కాఫీ తాగి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపు అని మారు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతుంది. సాధ్వి కాఫీ తాగుతూ బయటికి వచ్చి అక్కడే పనిచేసే రంగయ్యతో కాసేపు బాతాకాని పెడుతుంది. వాళ్ళమ్మ ఈసారి అరవడంతో లోపలికి పరిగెడుతుంది. మేడం గారు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వాళ్ళ బృందావనం గురించి తెలుసుకుందాం మనం. కృష్ణారావు తులసమ్మ గారికి ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళే మాధవ్, వాళ్ళ భార్య రుక్మిణి, మధుసూదన్, వాళ్ళ భార్య పేరు రాధిక. మాధవరావు గారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఆదిత్య, పృథ్వీ, చందు. మరి కూతురు పేరు సాధ్వి. మధుసూదన్ రావు గారికి ఇద్దరు అబ్బాయిలే, అజయ్, విజయ్.
సాధ్వి కంటే ఇద్దరు పెద్దవాళ్లే. ఇద్దరికీ కలిపి ఒక్కతే ఆడపిల్ల అవడంతో సాధ్వి అంటే అందరికీ ప్రాణం. ఎన్నో పూజలు చేస్తే పుట్టిన ఆడపిల్ల అవడంతో మాధవరావు గారికి కూతురే ప్రపంచం. అందరి గారాల పట్టి. ఇంట్లో తను ఆడిందే ఆట, పాడిందే పాట. అందుకే అమ్మాయి గారికి అంత బద్ధకం. తను పుట్టిన తర్వాత మాధవ్ మధుసూదన్లు చేసిన ప్రతి బిజినెస్ సక్సెస్ అవ్వడం, వారు పట్టిందల్లా బంగారం అవడంతో సాధ్విని నెత్తిన పెట్టేసుకున్నారు అందరూ. కూతురంటే ఎంత ఇష్టం ఉన్నా బయటికి చూపిస్తే ఇంకా అల్లరి చేస్తుందని కొంచెం భయపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు రుక్మిణి గారు. ఆదిత్య పోలీస్ ఆఫీసర్ అవడంతో చెల్లి అల్లరంటే ఇష్టం ఉన్నా ఆ అల్లరి వల్ల తనకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందని తన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది మీ వల్ల కాదులేండి ఆఫీసర్. ఇంకా వాళ్ళ ఇల్లు పెద్ద డూప్లెక్స్. ఇంటి ముందు అందమైన గార్డెన్, స్విమ్మింగ్ పూల్, ఫౌంటైన్, పార్కింగ్లో నాలుగు కార్లు, ఇంట్లో పనివాళ్ళు, లోపల గోడకి అన్నీ మన హీరోయిన్ గారి ఫోటోలే. ఇంటి చుట్టూ సోలార్ ఫెన్సింగ్, సెక్యూరిటీ. మన హీరోయిన్ గారి రూమ్ని చాలా అందంగా ఇంటీరియర్ చేపించారు మాధవ్ గారు. Imported furniture, dressing table, bean bag, పెద్ద teddy bear, computer table, study table, చాలా రకాలైన బుక్స్. లైట్స్ ఆఫ్ చేస్తే ఆకాశం కింద బెడ్ వేసుకుని పడుకున్నట్టుంటుంది. బాల్కనీ మొత్తం చెట్లు, వాటి మధ్య అందమైన ఉయ్యాల. అదండి మన అమ్మాయి గారి రాజభోగం. పేరుకి అల్లరి పిల్లైనా మనసు మాత్రం బంగారం. ఎవరైనా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉంటే చూడలేదు. ఆదిత్య వద్దు అని చెప్పే గొడవలు అవే. రెండు మూడు తరాలుగా ఇంట్లో ఆడపిల్ల లేకపోవడం, చూడగా చూడగా పుట్టిన అమ్మాయి అవడంతో తనని అపురూపమైన గాజు బొమ్మలాగా పెంచుకున్నారు. కానీ గాజు బొమ్మ పగిలిపోతుంటే తనని కాపాడుకుంటారా? తనకి ప్రమాదం అని తెలిస్తే ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలరా? ఆదిత్యకి తెలిసే చెల్లిని హెచ్చరిస్తాడా? ఈ అల్లరి పిల్ల ముక్కుకి తాడు వేసేవాడు ఎలా భరిస్తాడో, తనని ఎలా కాపాడతాడు? సాధ్వి స్నానం చేసి తల ఆరడానికి తన బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని ఆదిత్యాని పెళ్లికి ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తుంది. వాళ్ళింటి కాంపౌండ్ వాళ్ళ దగ్గర బైక్ పైన కూర్చొని తననే చూస్తూ ఉంటాడు ఒక అతను. సండే అవడంతో లంచ్కి ఇంటికి వస్తున్న ఆదిత్య ఎవడో వాళ్ళ ఇంటి వైపే చూడడం చూసి అనుమానం వచ్చి వాడిని పట్టుకొని అక్కడి నుండి చూస్తే అక్కడ సాధ్వి కనపడుతుంది. ఆదిత్యకి కోపం వచ్చి వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి పంపించేసి సెక్యూరిటీ వాళ్ళని కూడా తిడతాడు. ఎవడో ఇంట్లో వాళ్ళని చూస్తుంటే మీరేం చేస్తున్నారని, ఇలా అయితే లాభం లేదని ఇంకో ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళని కూడా అపాయింట్ చేయాలి అనుకుని లోపలికి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళి అందరూ కలిసి లంచ్కి కూర్చుంటారు. రుక్మిణి గారు సాధ్వికి ఇష్టమని చికెన్ బిర్యానీ, చందుకి ఇష్టమని చికెన్ ఫ్రై చేస్తారు. అందరూ తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సాధ్వి ఆదిత్య రూమ్ బయటే తిరుగుతూ ఉంటుంది. ఆదిత్య అది చూసి సాధ్వి అనడంతో లోపలికెళ్తుంది. చందు, పృథ్వీ కూడా బయటే ఉంటారు. కానీ ఆదిత్యకి కనిపించకుండా పక్కనే ఉంటారు.
సాధ్వి లోపలికెళ్ళి అన్నయ్య అంటుంది. చెప్పు అంటాడు ఆదిత్య. మళ్ళీ అన్నయ్య అంటుంది సాధ్వి. సాధ్వి ఆదిత్య పక్కన కూర్చొని, అన్నయ్య నేను ఒకటి అడుగుతాను కానీ నువ్వు కోపం తెచ్చుకోకూడదు అంటుంది. ఆదిత్య తను చూస్తున్న ఫైల్ పక్కన పెట్టేసి, ఏంటి సాధ్వి ఏమైనా ప్రాబ్లమారా అంటాడు. అవునన్నయ్య, మీరందరూ బయటికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయాక నాకు ఇంట్లో చాలా బోరింగ్గా ఉంటుందన్నయ్య, అందుకోసం. చెప్పు, ఏదైనా కోచింగ్కి వెళ్తావా, మాట్లాడినా అని అడుగుతాడు. అది కాదన్నయ్య, అమ్మకి నానమ్మకి ఇంట్లో పని సరిపోతుంది కదా, నా కోసం ఎవరైనా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అన్నయ్య. నీకోసమా? ఎవర్రా అలా ఎవరుంటారు? నువ్వు ఒప్పుకుంటే ఉంటారన్నయ్య అని తెలివిగా అంటుంది. సరే నీ ప్లాన్ ఏంటో చెప్పు, ఆలోచిస్తా అంటాడు ఆదిత్య. అది అన్నయ్య నువ్వు పెళ్ళి అని ఆపేస్తుంది. ఆదిత్య నవ్వుతూ, ఇది చెప్పడానికి ఇన్ని తిప్పలా అంటాడు. అవును అన్నట్టు తలూపుతుంది సాధ్వి. చేసుకోవచ్చురా, కానీ తను మీ అందరినీ మంచిగా చూసుకోవాలి కదా, అలాంటి అమ్మాయి ఉంటే ఖచ్చితంగా చేసుకుంటాను అని చెప్తాడు. మా మంచి అన్నయ్య, అలాంటి అమ్మాయిని చూద్దాం, నేను మళ్ళీ వస్తా, అర్జెంటుగా ఈ విషయం నాన్నకి చెప్పాలి అంటూ అక్కడి నుండి పరిగెడుతుంది. ఆదిత్య సాధ్విని చూసి నవ్వుకుంటూ మళ్ళీ ఫైల్ చూస్తూ ఉంటాడు. ఇంతలో అతని బెస్ట్ ఫ్రెండ్ అయిన అభి అభిమన్యు కాల్ చేస్తాడు. అదేనండోయ్ మన హీరో ఏదో కేసు గురించి మాట్లాడతారు. మన హీరో గారు కూడా పోలీస్ ఆఫీసర్ అన్నమాట, కాకపోతే ఏసీపీ. ఇక మన అభి గురించి తెలుసుకుందామా? Six feet height, six pack body, work minded, చాలా స్ట్రిక్ట్, చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, కానీ కోపం ఎక్కువ. అయినా కూడా బాగుంటాడులేండి. అభికి ఎవ్వరుండరు, అనాథాశ్రమంలో పెరుగుతాడు, కష్టపడి చదివి పోలీస్ ఆఫీసర్ అవుతాడు. అతనిది ఇండిపెండెంట్ హౌస్. అభి ఇంకా ఇంట్లో ఉండే వాచ్మెన్ తప్ప ఎవరూ ఉండరు. ఎవరూ లేరు కాబట్టి వచ్చే అమ్మాయి కూడా తనలా ఒంటరిగా ఉండాల్సి వస్తుందని పెళ్లి చేసుకోకూడదు అనుకుంటాడు. తన ప్రొఫెషనల్ వల్ల తనకేమైనా అయితే వచ్చే అమ్మాయి పరిస్థితి ఏమవుతుంది అని కూడా ఆలోచిస్తాడు. ఇది ఇదంతా సాధ్విని చూడకముందు అనుకోండి. ఆదిత్య ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళింటికి ఎప్పుడూ వెళ్ళలేదు అభి. చందు పృథ్వీని బయట కలవడంతో పరిచయం చేస్తాడు ఆదిత్య. కిందికెళ్ళి ఆదిత్య చెప్పిన విషయం అందరికీ చెప్పి ఎగురుతుంది సాధ్వి. అందరూ చాలా సంతోషిస్తారు. చందు పృథ్వీ అయితే లోపల సాధ్వి పడిన తిప్పలన్నీ చెప్తూ నవ్వుకుంటూ ఉంటారు. అందరూ సాధ్విని మెచ్చుకుంటారు ఆదిత్యను ఒప్పించినందుకు. ఇంకా వాళ్ళ సంబంధాలు చూడ్డాల్లో బిజీ అయిపోతారు. మధుసూదన్ ఇంకా రాధికను కూడా ఫోన్ చేసి ఇంటికి రమ్మంటారు మాధవరావు గారు.
మధుసూదన్ గారు అదే కాలనీలో వేరే స్ట్రీట్లో ఉంటారు. మధుసూదన్ వాళ్ళు రాగానే సాధ్వి వెళ్ళి బాబాయ్ అని హత్తుకుంటుంది. మధుసూదన్ కూడా సాధ్విని పట్టుకుని లోపలికి వస్తారు. రాధిక గారు సాధ్వికి ఇష్టమని ఐస్ క్రీమ్ తీసుకుని వస్తుంది. లవ్ you పిన్ని అంటూ రాధిక మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గపై ముద్దు పెడుతుంది. అలా ఆ రోజు గడిచిపోతున్నాయి. తర్వాత కృష్ణారావు గారు ఒక సంబంధం చూసి అందరం వెళ్దామని చెప్పడంతో మరుసటి రోజు అందరూ వెళ్తారు అమ్మాయిని చూడ్డానికి. అమ్మాయి పేరు అక్షర. ఏదో ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తుంది. తన చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో తండ్రి ఒక్కడే కష్టపడి చదివించారు. అమ్మాయి అందరికీ నచ్చింది, ఆదిత్యతో సహా. కానీ ఒకసారి మాట్లాడాలి అనుకుంటాడు. తులసమ్మ గారు అడగడంతో అబ్బాయిని అమ్మాయిని మేడపైకి వెళ్ళి మాట్లాడుకోమని చెప్తారు. ఆదిత్య అక్షరతో మీరు నాకు నచ్చారు అని చెప్తాడు. అక్షర కూడా తనకిష్టమే అని చెప్తుంది. ఆదిత్య అక్షరతో తన ఫ్యామిలీ గురించి చెప్పి, మీకు మా ఇంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందరూ మిమ్మల్ని బాగా చూసుకుంటారు, సాధ్వి అయితే మీకు మంచి ఫ్రెండ్ లాగా ఉంటుంది అని చెప్తాడు. అలా వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళి వాళ్ళకి ఇష్టమే అనడంతో అప్పుడే ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి కూడా నెల రోజుల్లో చేసేస్తారు. అక్షర అత్తవారింట్లో అందరితో మంచిగా కలిసిపోతుంది. రుక్మిణి గారు తనని కూడా కూతురులాగానే చూసుకునేవారు. సాధ్వి అయితే వదినా వదినా అని తనతోనే ఉండేది. ఒకరోజు అక్షర తన రూమ్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య లోపలికొచ్చి, ఏం ఆలోచిస్తున్నారు మేడం గారు అలా ఉన్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. అది ఏం లేదండి అంటుంది. ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా అంటాడు ఆదిత్య అక్షర పక్కన కూర్చుంటూ. అయ్యో అలాంటిదేమీ లేదండి, అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. అమ్మ ప్రేమని తెలియని నన్ను అత్తయ్య అమ్మలాగా చూసుకుంటున్నారు. చందు, పృథ్వీ, సాధ్వి అయితే వరుసకి వదిన అని పిలుస్తున్నా అత్తయ్య గారికి ఇచ్చే అంత గౌరవం ఇస్తున్నారు. సాధ్వి అయితే నాకు చాలా న నచ్చేసిందండి, ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది, చాలా మంచి ఆడపడుచు. ఇవన్నీ వింటున్న ఆదిత్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్షరాన్ని దగ్గరకు తీసుకొని, అందరి గురించి బాగానే ఆలోచించావు, మరి నా గురించి కూడా ఆలోచించు అంటూ అక్షరాన్ని తన పైకి లాక్కుంటాడు. అక్షరాకి సాధ్వి చాలా అలవాటైపోతుంది. సాధ్వి అక్షర ఒకరు కనపడకపోతే ఒకరు వెతుక్కునే అంత మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. సాధ్వి అడుగులు వేస్తే అక్షర, చందు, పృథ్వీ దానికి మడుగులు తొక్కేవారు. చాలా సంతోషంగా ఉండేవారు అందరూ. అలా ఒకరోజు సాధ్వి కాలేజీకి వెళ్ళింది, కానీ ఇంటికి రాలేదు. ఫోన్ కూడా తీయట్లేదు. అందరికీ టెన్షన్ పెరిగిపోతుంది. అక్షర, రాధిక, రుక్మిణి, తులసమ్మ గారైతే ఏడుస్తూనే ఉన్నారు. మాధవరావు గారు అలాగే కుప్పకూలిపోయారు. మధుసూదన్ కొంచెం ధైర్యం తెచ్చుకున్నారు. ఆదిత్య, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ సాధ్వి కోసం వెతకడానికి వెళ్ళారు. సాధ్వి ఎక్కడుంది? ఏమైంది? ఎవరైనా కిడ్నాప్ చేశారా? ఇంట్లో మీరు వెళ్ళిపోయిందా? అందరూ సంతోషంగా ఉండి తన బాధను గమనించలేరా? మరి ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది చిన్న అప్డేట్ అని ఏమనుకోకండి, జస్ట్ స్టోరీ ఇంట్రడక్షన్ మాత్రమే. మిగతా స్టోరీ నెక్స్ట్ అప్డేట్ అవుతుంది. Thank you for listening.